Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. చాలామంది ఎంత సంపాదించినా ఏదో తెలియని వెలుతుతో ఉంటారు. అటువంటి వారి గురించిన కథను మీకు వినిపించబోతున్నాను. చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో చదువుకున్న స్నేహితులంతా ఒకే చోట కలవాలనుకున్నారు. అందరూ అనుకున్న చోటికే వచ్చారు. అందరూ సంతోషంగా ఒకరికి ఒకరు షేకండ్ ఇచ్చుకున్నారు. అందరికీ మంచి ఉద్యోగాలు, వేలల్లో జీతాలు. కానీ ఏదో తెలియని అసంతృప్తి అందరిలోనూ ఉంది. ఇదే విషయం గురించి అందరూ చర్చించుకున్నారు. కానీ ఏదో మిస్ అవుతున్నామని అందరూ ఒప్పుకున్నారు. మాటల సందర్భంలో తన చిన్నప్పుడు వాళ్లకు పాఠాలు చెప్పిన ఒక మాస్టార్ని గుర్తు చేసుకున్నారు. ఆ మాస్టారు పేరు గుర్తుకు రాగానే అందరి మొహాల్లో ఒక సంతోషం కనబడింది. ఆ మాస్టారు ఎప్పుడూ చిరునవ్వుతో సంతోషంగా ఉండే ఆయనంటే అందరికీ ఇష్టం. అందరూ ఆయన్ని కలవాలని ఆలోచనకు వచ్చారు. ఆ మాస్టారు ఎప్పుడు అంత ఆనందంగా ఎలా ఉండేవారో తెలుసుకుందామని ఆయన్ని కలిసేందుకు బయలుదేరారు. ఆ మాస్టారు ఇంటిని వెతుక్కుంటూ వెళ్లారు. ఆ మాస్టార్ని కలిసిన ఆనందంలో, మీరు చెప్పిన పాఠాల వలన మేము మంచి స్థాయిలో ఉన్నామని అందరూ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల గురించి గొప్పగా చెప్పుకున్నారు. అయితే వాళ్ళ జీవితంలో ఎదుర్కొంటున్న బాధలు, సవాళ్లు కూడా చెప్పుకున్నారు. ఇదంతా విన్న ఆ మాస్టారు వాళ్ళను కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళారు. కొద్దిసేపటికి మాస్టారు గారి భార్య వంటగదిలో నుంచి వేడివేడి టీను ఒక కెటిల్లో తీసుకుని వచ్చారు. ఓ ప్లేట్లో రకరకాల కప్పులను, పింగాళి, స్టీలు, మట్టి, పూల డిజైన్లతో ఆకర్షణీయంగా ఉన్న కప్పులతో టీని వాళ్ల ముందు ఉంచింది. వారిని టీ తీసుకోమని ఆవిడ లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళంతా మొహమాట పడకుండా తమకు నచ్చిన కప్పులను తీసుకుని తాగడం మొదలుపెట్టారు. వాళ్ళందరూ టీ తాగడం అయిపోగానే మాస్టారు వాళ్ళందరితో ఇలా అన్నారు, మీరంతా గమనించారా? టీ మీ ముందుకు రాగానే ఏ కప్పు తీసుకోవాలని కాసేపు ఆలోచించి మీరంతా మీకు నచ్చిన కప్పును తీసుకుని టీ తాగారు. టీ కప్పులు మీకు నచ్చిన కప్పులు తీసుకున్నాక నార్మల్ కప్పులు ఉండిపోయాయి. అందరూ తాగే టీ ఒకటే అయినా తాగుతూ ఇతరుల టీ కప్పును, దాని డిజైన్ను తమ కప్పు కంటే ఎంత బాగున్నాయో అని వారి కప్పులను చూస్తూ టీని త్రాగారు. అయితే తాగే టీని మాత్రం ఆస్వాదించడం మర్చిపోయారు. అదే సకల సమస్యలకు మూలం. ఈ ప్రపంచంలో మనకు ఆకర్షణీయంగా చాలా కనిపిస్తుంటాయి. వాటి వెంట పరిగెడితే ఇక అంతే. మీరంతా అదే పొరపాటు చేస్తున్నారు. ఎదుటి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో, ఎంత రిచ్గా బ్రతుకుతున్నారో, ఏ హోదాలో ఉన్నారో, ఏం వస్తువులు కొనుక్కుంటున్నారో అని వాళ్ళను పోల్చుకుని మదన పడుతూ వాళ్ళలా ఉండాలని ప్రయత్నిస్తారు. మీ ఇష్టాలను, మీ అభిరుచులన్నింటినీ అన్నీ అన్నీ మర్చిపోతారు. మీ జీవితం టీ అయితే మీ ఉద్యోగం, డబ్బు, పరపతి అన్నీ టీ కప్పు లాంటివి. కప్పు మీ జీవితాన్ని శాసించనీయకండి. కప్పులోని టీని ఆనందంగా ఆస్వాదించడం నేర్చుకోండి. మీ జీవితం ఆనందంగా ఉంటుంది. ఇదే జీవిత సత్యం. ఆ మాస్టారు మరొకసారి తన విద్యార్థులకు జీవిత పాఠాలను నేర్పించారు.
విన్నారు కదండి, మనకున్న దానితో సంతృప్తి చెంది అందులోని ఆనందాన్ని మనం పొందగలిగితే మనమున్నంత హాయిగా ఎవ్వరూ ఉండలేరు. లేని దానికోసం పరుగులు పెడుతూ ఉన్న ఆనందాన్ని దూరం చేసుకోకూడదు మనం. ఇదండి మీ మహా స్టోరీ బుక్లో ఈరోజు కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి.